ఫ్రెండ్స్, చిన్న చిన్న రొయ్యలు అయితే పడ్డాయి మాకు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇక్కడికి ఊరికైతే వచ్చానన్నమాట. సరే అని చెప్పి చాలా చూద్దాం అసలు ఏరియాస్ ఎలా ఉన్నాయి ఏంటనేది ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చెరువులో నీళ్ళు లేక అయితే చాలా అయితే నీళ్ళు అయితే తగ్గాయి. ఇది ఒక చిన్న దొరువు లాంటిది అనమాట. ఇక్కడికైతే నీళ్ళు అయితే వచ్చి చెరువులో నీళ్ళు ఇక్కడ నుంచి పంటలకైతే వెళ్తాయి అనమాట. కొన్ని కైలు అయితే ఉన్నాయి. ఇదంతా అడవి, ఈ అడవి అనమాట ఇది. ఇదిగో పక్కన దాని ఫుల్గా వస్తాయి నీళ్ళు. కాస్త నీళ్ళు ఉన్నప్పుడు ఈ సంవత్సరం నీళ్ళు అయితే రాలేదన్నమాట చెరువుల్లోకి. సరే అని చెప్పి ఇంకో చెరువు దగ్గరికి అలాగా పోదాం అనుకుంటున్నాను. ఇదంతా అడవి. ఇక్కడ రోడ్డు పక్కన అందరూ కొంతమంది అయితే పొలాలు అయితే చేసుకున్నారనమాట. ఇక్కడ నాకు సడన్గా ఒక డౌట్ అయితే వచ్చింది. ఇక్కడ బైక్లో లేకుండా సైకిల్లో తొక్కుంటా పోతున్నాము. ఎలుకబంటి కానీ అడవి పంది కానీ వస్తే పరిస్థితి ఏంది? ఒకవేళ ఎలా తొ ఎంత స్పీడ్ తొక్కినా పోలేం కదా దాంతోపాటు. ఆ తర్వాత ఆలోచించింది, నాకు గుర్తొచ్చింది, బైక్ అంటే కొద్దిగా బెటరు, సైకిల్లో ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు ఎప్పుడు ఇలాంటి దగ్గరలో అనిపించింది. ఇక్కడ నుంచి కాస్త నాలుగు కిలోమీటర్లు పోయిన తర్వాత ఇంకో ఊరైతే వచ్చింది. దీన్ని చలంచర్ల అంటారు. సరే అని చెప్పి ఇక్కడికి కూడా వచ్చాం. ఇది కూడా చాలా పెద్దది చెరువు. ఇవన్నీ పాట చెరువులు అన్నమాట. పాట పాడుకుంటారు. నీళ్ళు కొంతమేరకు వెళ్ళిన తర్వాత సీజన్ బట్టి ఇప్పుడు ఇప్పుడైతే లేవు, వర్షాలు కూడా లేవు. పైనుంచి నీళ్ళు రాక ఆల్మోస్ట్ చాలా వరకు ఎండిపోయే స్థితిలో అయితే ఉన్నాయన్నమాట అన్ని ఊర్లు చెరువులు అనమాట. ఇక్కడ పంటలు కూడా పూర్తి స్థాయిలో రెండు కార్లు అయితే పండవు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే అదిగో చెరువు నీళ్ళు ఆధారపడి ఉంటాయి. బోర్లు కూడా చాలా అయితే లోతులో పాయింట్లు పడుతుంటాయి అన్నమాట. చాలా కష్టం, చాలా తక్కువ. చూసారా నేలంతా ఎట్టా బీటలు పడిపోయిందో. ఇప్పుడు ఆల్మోస్ట్ చెరువు సెంటర్లో ఉన్నాం మనం. ఆల్మోస్ట్ కనీసం పదిహేను అడుగులు లోతు ఉంట ఉంటుంది అనమాట చెరువు ఫుల్ అయితే. ఇక్కడైతే అంత కిందకైతే ఉన్నాం మనం. ఆ లాస్ట్లో ఎక్కడో ఉన్నాయి, ఈ సెంటర్లో కొద్దిగా గుంటపడి ఉంటే ఇక్కడ ఉన్నాయి. సరే మనం ఇవన్నీ ప్లేసులు చూసిన తర్వాత మనకి అనిపించింది, సరే మనం మనకి కొద్దిగా రిలీఫ్గా ఉంటుందని చెప్పి అలాగైతే వచ్చాం fishing స్పాట్కి. fishing చేద్దామని వచ్చాం. ఎర్త్ వామ్స్ చాలా అయితే లోడేమన్నమాట, ఎక్కడ కూడా దొరకలేదు ఈ ఎండాకాలంకి. లాస్ట్ చిట్ట చివరిగా ఈ చెరువు అయితే ఒకటి కనిపించింది కాస్త నీళ్ళతో. ఇక్కడ చేపలు అయితే ఉన్నాయి, కానీ అది ఏమేమి చేపలు ఉన్నాయి ఏంటి అనేది కూడా మాకు అర్థం కావట్లేదు. నీళ్ళు అయితే బురదగా ఉన్నాయి. సరే అని చెప్పి ఇంకా సింగిల్ హుక్ అవి అయితే ఉన్నాయి ఆల్రెడీ, అవి అయితే రెడీ అయితే చేసుకున్నాను. ఇంకా దానికి fishing బయట కావాలి కదా, fishing బయట అయితే దీంట్లో అయితే పని చేయదు. దీనికి ఏదో ఒకటి ఎర్ర లాంటిది కావాలని చెప్పి లాస్ట్కి వెతికి వెతికి ఆలోచించిన తర్వాత అయితే ఒక ఐడియా వచ్చింది. ఒక నత్తగుల్ల అయితే దొరికిందనమాట మాకు. పక్కనే నత్తగుల్ల అయితే ఒకటి కనిపించి తీసుకున్నాను, దొరికింది. ఇంకా కూడా ఉన్నట్టున్నాయి. సరే ట్రై చేద్దామని చెప్పి దీంతో ట్రై చేస్తున్నాను.
ఇదిగోండి, ఈ నత్తగుళ్ళలో కొంత భాగం కాస్త అయితే బాగోదు, మిగతా భాగం బాగుంటుంది. ఫస్ట్ చాలా వరకు వీటితో కూడా చాలామంది చేపలు అయితే పడుతుంటారు. ఎర్రలతోనే కాదు, వీటితో పాచితో కూడా పడుతుంటారు. చేప వీటిని కూడా తినడానికి అయితే ఇష్టపడుతుంది. మీకు ఏమైనా మీరు కూడా ఏమైనా ట్రై చేసేపని ట్రై చేయండి ఇలా కూడా. ఓకే, దీన్ని అయితే ఇంకైతే వేసుకున్నాను. చాలాసేపు అయితే వెయిట్ చేశాను అనమాట. అంటే <clears throat> నీళ్ళలో దిక్కకుండా కాస్త అయితే హుక్స్తో పడదామని ట్రై చేశాను. ఇంకా లాస్ట్కి ఇంక కుదరలేదు, అందుకని డౌట్ వచ్చి ఒక చీర అయితే తెచ్చాను. నీళ్ళు చాలా తక్కువగా ఉన్నాయి. ఇద్దరం కలుసుకొని చెరొక పక్క మా అన్న కొడుకు నేనైతే చేదాము. లాస్ట్కి అయితే చాలా చేపలు అయితే పడ్డాయి. బొచ్చు పిల్లలు, గెండి పిల్లలు చాలా అయితే చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. వాటితో పాటు మాకు ఏం దొరికాయి అంటే ఒకసారి చూడండి మీరు కూడా, రొయ్యలు అయితే దొరికాయి. సరే, ఈ మరీ చిన్న సైజే కానీ ఉత్త చేతులతో ఎందుకు అని చెప్పి పోవడం, ఏదో ఒకటి తీసుకోపోవాల్సిందే ఎక్కడి నుంచి అని చెప్పి అయితే రెడీ అయితే చేసుకున్నాం.
ఫ్రెండ్స్, చిన్న చిన్న రొయ్యలు అయితే పడ్డాయి మాకు. ఎర్ర చేపల కోసం వచ్చాం, పై లైట్లో ఏడు పడతాయని. అవి వర్కౌట్ అవ్వలేదు. చీర అయితే తెచ్చుకున్నాం, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, అందుకని మేమే ఇలా చేసుకుంటున్నాం.
ఇగో తిలాపియా ఉన్నాయి, కొరమేను పిల్లలు ఉన్నాయి, వాలగ పిల్లలు ఉన్నాయి.
ఇదిగోండి, ఇలా పడ్డాయి కొన్ని చిన్నవి.
దాంట్లో మాకు చాలా అయితే వచ్చాయి. ఇవన్నీ అప్పుడు పాత చెరువులు అయిపోయాయి సీను, అందుకని ఎవరు పట్టించుకోకుండా వదిలేశారు.
ఇక్కడైతే కొరమేన్లు అవి చాలా ఉన్నట్టున్నాయి, సౌండ్ చేస్తున్నాయి. బురద నీళ్ళు కదా, కాస్త దేనికి అట్రాక్ట్ అవ్వట్లేదు.
ఎవరు పట్టుకోళ్ళు పట్టుకుంటా ఉన్నారనమాట. మేము ఎలా పట్టామో చూపిస్తాను మీకు. నీళ్ళే చాలా తక్కువ ఉన్నాయి. అప్పటికే ఒక బ్యాచ్ అయితే వచ్చింది, మొత్తం జవరేశారు. ఆ రోజు సాయంత్రం దాకా ఖాళీగా లేదు. నేను పక్క రోజు చూస్తా పోతుంటే మళ్ళీ ఎలాగో వచ్చాను ఇక్కడికి చూడడానికి, మొత్తం జవరేశారు. ఇదిగోండి, వీళ్ళు చెరువు పక్క నిలబడి తీసుకుంటా పోతున్నారు. ఇదే ప్రాసెస్లో మేము చీరతో కూడా పట్టామన్నమాట. ఇంకైతే ఫైనల్గా అయితే కొన్ని అయితే పడ్డాయి, ఆల్మోస్ట్ ఒక అర కేజీ దాకా పడినట్టున్నాయి. ఇదిగోండి పడ్డాయి అన్నమాట. అట్లా సాగిందనమాట. మా అన్న కొడుకు వాడు పడదాం పడదాం నా వీడియోస్ చూస్తే అంటే వాడి కోసం అయితే నేను వెళ్ళాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. బాయ్.